అమెరికాని పరిపాలించినటువంటి అధ్యక్షుల్లో కొంతమందిని మనం గొప్పగా చెప్పుకోవడానికి అవకాశం ఉంది. వాళ్ళలో మనకి రెండో ప్రపంచ యుద్ధానంతరం ఐక్యరాజ్య సమితి ఏర్పడటానికి పాటుపడ్డటువంటి రూజ్వెల్ట్, తర్వాత మనం చెప్పుకోవడానికి వుడ్రో విల్సన్, తర్వాత జాన్ ఎఫ్ కెనడీ, తర్వాత ముఖ్యంగా కూడా ఉదారవాద భావాలు ఉన్న వాళ్ళలో Baarak ఒబామా ఈ ఆధునిక యుగంలో చూసుకుంటే ఆయన రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదిహేడు వరకు టూ టర్మ్స్ అమెరికా అధ్యక్షుడిగా చేశారు. ఆయన యొక్క బయోగ్రఫీ మనం చూసినట్లయితే చాలా డౌన్ ట్రోడెన్ నుంచి ఆయన అబ్రహం లింకన్ లాగా రావటం జరిగింది. వీళ్ళందరికంటే ముందు అబ్రహం లింకన్ ఉన్నాడు. అలాంటి వ్యక్తే ఈ Baarak ఒబామా కూడా. Baarak ఒబామాకి రెండు సంవత్సరాల వయసులో వాళ్ళ తండ్రి చనిపోతాడు. తల్లి, ఆయనకు ఆస్తి లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు. తల్లి కష్టపడి కూలి పని చేసి ఇతన్ని చదివించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి పేదరికాన్ని, తండ్రి లేనిటువంటి పరిస్థితిని అర్థం చేసుకొని Baarak ఒబామా మంచి క్రమశిక్షణతో పెరిగాడు. ఆయన కొన్ని విషయాలు చెప్పాడు. ఆయన విజయాన్ని సాధించిన తర్వాత కొన్ని విషయాలను చెప్పాడు, మనం ఏం చేస్తే విజయాన్ని సాధిస్తామని చెప్పేసి. వాటిలో ఫస్ట్ ఒకటి క్రమశిక్షణ చెప్పాడు. క్రమశిక్షణ తప్పనిసరిగా ఉండాలని చెప్పాడు. తర్వాత ఆస్తి లేకపోయినా, మనకి కారు లేకపోయినా, ఎసెట్స్ లేకపోయినా విద్య ద్వారా పైకి రావచ్చు అని చెప్పారు. విద్యలో మనం మ్యాథ్స్ నేర్చుకుంటాం, మ్యాథ్స్ ఖచ్చితత్వాన్ని చెప్పింది. సైన్స్ నేర్చుకుంటాం, రియాలిటీని చెప్పింది. హిస్టరీ నేర్చుకుంటాం, మనం ఎక్కడున్నామో తెలియజేస్తుందని చెప్పాడు. తర్వాత నువ్వు పరాజయం పొందినప్పటికీ క్విట్ చేయొద్దని చెప్పాడు. సహనంతో నువ్వు దాన్ని చేస్తూ పోతే విజయం వస్తుందని చెప్పాడు. మనం చేసే తప్పుల నుంచే మనం నేర్చుకోవాలని చెప్పాడు. మనం చేసే తప్పుల నుంచే మనం పాఠాలు నేర్చుకోవాలి. లెర్నింగ్ అనేది నిరంతరం ఉండాలి అని చెప్పాడు. సక్సెస్కి దగ్గర మార్గాలు ఏమి ఉండవండి, మనం నిరంతరం హార్డ్ వర్క్ చేస్తూ కష్టపడిపోతుంటే విజయాన్ని సాధిస్తామని చెప్పి చెప్పాడు. మనం చూసాం ఆయన లైఫ్లో టూ టర్మ్స్ అమెరికా ప్రెసిడెంట్కి మన్మోహన్ సింగ్కి మనకి ప్యారలల్గా చేశాడు గొప్ప అధ్యక్షుడు Baarak ఒబామా.